మన పార్టీ గట్టిగా ఉన్నది, గట్టిగా ఉన్నది ఇక.
అట్లా కాదు.
గట్టి గుడ్డ పక్కన గట్టి.
మల్పికోట్.
ముందుగా మున్పల్లి మండల ప్రజలందరికీ విశ్వనామ ఉగాది శుభాకాంక్షలు మరియు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఖమ్మంపల్లి గ్రామంలో MGNREGS కింద సీసీ రోడ్డు నిర్మాణం గురించి నిధులు మంజూరు చేయడం జరిగింది. సుమారు ఖమ్మంపల్లి గ్రామానికి పాఠశాలకు 5 లక్షలు, ఇక్కడ ఒక 5 లక్షలు, ఇంకో 10 లక్షలు కూడా మళ్ళీ మంజూరుకు ప్రొసీడింగ్ కోసం పంపేసింది. మొత్తం.